ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో సపత్నికర్ బాబా ఆగ్రహంతో దిగులుతో తన ఊరికి వెళ్ళడం వరకు తెలుసుకున్నాము. ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. మనశ్శాంతి కోసం అతను పుణ్యక్షేత్రాలు సందర్శించి ఇంటికి చేరాడు. కానీ అతనికి అణుమాత్రం మనశ్శాంతి కూడా లభించలేదు. ప్రత్యక్ష దైవం, కరుణా సముద్రుడు, ఆశ్రిత కల్పభూజం, దీనజన చింతామణి, సర్వభూత శరణ్యుడు, సర్వ సులభుడగు సాయి కృపకు నోచుకొని పాపాత్ముడను కాశీకి వెళ్లి గంగ స్నానమాచరిస్తూ 3 వేళలా విశ్వనాథుని దర్శిస్తూ మిగిలిన జీవితాన్ని గడపటం మంచిదని తలచి తన నిర్ణయాన్ని భార్యకు తెలిపాడు. 2-3 రోజుల్లో కాశీకి బయలుదేరాలని వారు ప్రయాణ సన్నాహాలు చేసుకున్నారు. సాయి లీలలు ఎవరికి తెలుసు? సాయికి సపత్నీకర్పై జాలి, దయ, సానుభూతి కలిగాయి. ఆ రోజు రాత్రి సపత్నీకర్ భార్యకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఆమె నీటి కోసం బిందెతో బావి దగ్గరకు వెళ్ళింది. అక్కడ తలకి ఒక గుడ్డ కట్టుకున్న ఒక ఫకీరు ఆమెకు కనపడి, అమ్మా, నీకేల ఈ శ్రమ, ఆ బిందెను నాకిమ్ము, నిర్మలమైన నీటితో బిందెను నింపి మీ ఇంట ఉంచుతాను అని చెప్పి ఆమెతో ఆమె ఇంటి వరకు వెళ్లారు. అంతలోనే ఆమెకు మెలకువ వచ్చింది. వెంటనే ఆమె భర్తను లేపి తనకు కలలో కనబడిన ఫకీరు గురించి చెప్పి అతను ఎవరై ఉండునా అని ఆలోచించింది. సపత్నీకర్కి వెంటనే అర్థమైంది ఆయన సాయి అని. భార్యతో, నీవు చాలా అదృష్టవంతురాలివి, మన కష్టాలన్నీ తీరాయి, నేటికి సాయికి మనపై కృప కలిగింది, 33 కోట్ల దేవతలు సాయి యందు మూర్తీభవించి ఉన్నారు, ఇక మనం తెల్లవారగానే బయలుదేరుదాం అని అన్నాడు. ఆ దంపతులు షిరిడీ చేరి మసీదులోకి ప్రవేశించారు. సాయి రాక కోసం అందరూ నిరీక్షిస్తున్నారు. సాయి ద్వారకామాయిలో ప్రవేశిస్తుండగా ఆమె బాబాను చూసింది. కలలో కనబడిన ఫకీరు ఈ మహనీయుడే అని ఆమెకు అర్థమైంది. సాయి కొలువుదీరిన తర్వాత ఆ ఇల్లాలి వంక చూసి చిరునవ్వుతో చెంతనున్న భక్తునితో ఇలా అన్నారు, నాకు కాళ్ళు చేతులు ఎప్పుడూ తీపులుగా ఉంటాయి, పొత్తి కడుపులో విపరీతమైన బాధ, ఎదుటి వారికి బాగానే కనిపిస్తుంటాను, కానీ ఈ బాధ అనుభవించటం కన్నా ప్రాణం పోతే బాగుంటుందని అనిపిస్తుంది. ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో మందులు మాత్రలు వాడాను, కానీ ఫలితం శూన్యం. కానీ అదేం చిత్రమో, ఇప్పుడు ఒక్కసారిగా నా బాధలన్నీ తుడిచిపెట్టినట్టు తొలగిపోయాయి, హాయిగా ఉన్నది సుమా అన్నారు. సపత్నీకర్ భార్య తను అనుభవిస్తున్న దారుణ బాధలన్నీ సాయి వెల్లడించడం విని ఆశ్చర్యానికి గురైంది. సాయి చెప్పినట్లుగానే ఆమెను పట్టి పీడిస్తున్న బాధలన్నీ క్షణంలో మటుమాయమయ్యాయి. వర్ణించనలవి కాని ఆనందంతో ఆమె బాబా పాదాలపై వాలి ఆనందాశ్రులతో అభిషేకించింది. సపత్నీకర్ కూడా బాబా పాదాలను తాకే ప్రయత్నం చేయగా బాబా దూరంగా వెళ్లమని గద్దించారు. అతను బాబాకు కొంత దూరం జరిగి భక్తులందరూ మసీదు నుండి వెళ్లే వరకు వేచి ఉండి ధైర్యం చేసి బాబా కసిరినా గద్దించినా గర్జించినా పట్టు వదలకుండా బాబా పాదాలను ఆశ్రయించాడు. సాగిలపడి నమస్కరిస్తున్నాడు.
ఒక గొల్ల ఇల్లాలు బాబా పాదాలను ఒత్తుతుంది. బాబా ఆమె వంక చూసి, నేనొక వర్తకుడను, వృత్తి యందు విపరీతంగా ధనం సంపాదించి గౌరవ మర్యాదలతో సుఖంగా ఉన్నాను. కాల కర్మ యోగమున నాకున్న ఏకైక కుమారుడు మరణించాడు. ఎన్ని యాత్రలు చేసినా, ఎన్ని వేదాంత గ్రంథాలు చదివినా నా మనసు కుదుట పడటం లేదు. జీవితంపై విసుగు పుట్టింది. ఆ ఈశ్వరుణ్ణి సేవిస్తూ కాశీలో గడపాలనుకున్నాను. నా భార్యకు కలలో ఒక ఫకీరు కనిపించారు. ఆయనకు మాపై దయ కలిగింది అని చెప్పారు. ఇది సపత్నికర్ గత జీవితానికి అద్దం పట్టినట్లు ఉంది. ఆయన మాటలు వినగానే అతను బాబా సర్వాంతర్యామి అనే దృఢ నిశ్చయంతో బాబా వంక రెప్ప వేయకుండా చూశాడు. మరలా బాబా, నా మసీదు గడప తొక్కిన వారి చింత తీర్చడం నా విధి. కాబట్టి ఏ బిడ్డ కోసం ఇతను ఇంత వ్యధ నొందుతున్నాడో మరలా ఆ బిడ్డనే ఇతని భార్య గర్భమున ప్రవేశింపచేస్తాను అని ప్రకటించారు. సపత్నీకర్ సంతోషంతో బాబా పాదాలపై వాలగా బిడ్డ లెమ్ము లెమ్మని అతని వీపుపై జోకొట్టి తలనిమురుతూ, ఈ పాదములు అత్యంత పవిత్రములు, నన్ను ఆశ్రయించిన వారికి తీరని కోరికలు తమంత తామే ఈడేరును, ఆశలు ఫలించును, ఇక నీ కష్టములు గట్టెక్కాయి అని అభయమొసగి ఆశీర్వదించారు. భార్యా సమేతంగా బాబాను పూజించి ప్రసాదం తీసుకుని బాబా ఆశీర్వాదంతో సెలవు తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. సంవత్సరం గడవక ముందే అతనికి పుత్రుడు జన్మించాడు. వారు ఆ పసిబిడ్డను తీసుకుని బాబా పాదాలపై ఉంచారు. బాబా ఆ పసివాడిని మురళీధర్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత అతనికి మరో ఇద్దరు కొడుకులు పుట్టారు. భాస్కర్, దినకర్ అని వారికి నామకరణం చేసి సపత్నీకర్ బాబాను స్మరిస్తూ హాయిగా కాలం గడిపాడు. సాయి సర్వసులభుడు, భక్తుల పెరటి యందు కల్పవృక్షం. సాయి భక్తి అలవడాలంటే పూర్వజన్మ సుకృతం కావాలి. మనం కేవలం నిమిత్త మాత్రులం. సర్వమునకు సాయియే కారణకర్త. జై సాయిరాం.